ఇంటికి రమ్మన్నారు ఆ కేవీ రావుని కాకినాడ సెజు ఎనిమిది వందల ఇరవై ఎకరాలు ఎంత కొన్నారో తెలుసా వాటా కేవీ రావు వాటా దాంట్లో నలభై ఎనిమిది పర్సెంట్ పాయింట్ సెవెన్ ఫోర్ పర్సెంట్ లో ఆయనకి ఆల్మోస్ట్ నాలుగు వేల పదకొండు ఎకరాలు కేవీఆర్ గ్రూప్ కి ఉంది ఈ నాలుగు వేల ఎకరాలు ఎంత కొన్నారో తెలుసా గెస్ పన్నెండు కోట్ల రూపాయలు నాలుగు వేల పదకొండు ఎకరాలు పన్నెండు కోట్ల రూపాయలు బెదిరించి తుపాకీ పెట్టి బెదిరించి ఈ హాఫ్ టికెట్ జగన్మోహన్ రెడ్డి నాలుగు వేల ఎకరాలు కొట్టేశాడనే విషయం మీరు అందరూ గుర్తు పెట్టుకోవాలి అంటే కాకినాడలో కాకినాడ పోర్టు పక్కన ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల పదిహేడు రూపాయలకి ఒక ఎకరా కొన్నారు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి నేను అడుగుతున్నా పొట్టిసారాయి రెడ్డిని నడుతున్నా భారతదేశంలో ఎక్కడైనా సరే ఇరవై తొమ్మిది వేలకి ఒక ఎకరా దొరకద్దా ఇరవై తొమ్మిది వేలకి ఒక ఎకరా భారతదేశంలో ఎక్కడైనా దొరకద్దా అని మేము అడుగుతున్నాం ఏమి కేవీరావుకి అంత ప్రేమ మీద అంటే పొట్టి పొట్టిసారాయి రెడ్డి జగన్మోహన్ రెడ్డి లావు పొడిగనే పుడుగైతే కాదు లావైతే కాదు మరి ఏమి చూసి నీకు ఇరవై తొమ్మిది వేల రూపాయలకి ఒక ఎకరా ఇచ్చారు నీలో ఏముందని ఇప్పుడు నేను అడుగుతున్నా సారాయ్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి నిద్ర అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి నీకు బెంగళూరు లో ప్యాలెస్ ఉంది కదా కోటి రూపాయలకి ఇచ్చేస్తా నాకా ఇచ్చేస్తావా అడుగుతున్నా నీ బెంగళూరు లో ఉండే ప్యాలెస్ నాకు కోటి రూపాయలకి ఇస్తావా లేదు తాడేపల్లిలో నీ కొంప కోటి రూపాయలు నాకు ఇస్తావా లేదు విజయసాయి రెడ్డికి హైదరాబాద్ లో ఒకటిన్నర ఎకరా ఉంది యాభై వేలకు నాకు ఇచ్చేస్తావా అరవై వేలు వేసుకో మీరు బెదిరించకపోతే మీరు గన్ను పెట్టకపోతే ఏ పిచ్చోడైనా నాలుగు వేల ఎకరాలు పన్నెండు కోట్లకి ఇస్తాడా